ఆహ్, ఈ మధ్య వస్తున్న క్వశ్చన్ ఏంటంటే, ఏం చేస్తున్నావు ఇక్కడ? అయితే నేను దీనికి ఎప్పుడూ కూడా ఆ, ఒక డైరెక్ట్ ఆన్సర్ ఇవ్వలేదు వీడియోస్లో. బట్ ఇండైరెక్ట్గా నేను ఆ, ఈ క్వశ్చన్ని ఎప్పుడూ ఆన్సర్ చేశాను. So but specific number of audience కోసం ఈరోజు నేను ఎగ్జాక్ట్గా చెప్పబోతున్నాను బేసిక్గా ఏం చేస్తున్నాను. ఓకే, సో ఏం చేస్తున్నానంటే ఫార్మ్ బిల్డ్ చేస్తున్నా. నా the question is like farm అంటే ఏంటి? ఓకే, ఫార్మ్ అంటే లైక్ ఒక్కొక్కడికి ఒక్కొక్క డెఫినేషన్ ఉంటుంది. సో బట్ నాకేంటి, నా దృష్టిలో ఫార్మ్ అంటే ఏంటంటే లైక్ అదొక సిస్టమ్, బేసిక్గా అదొక ఈకో సిస్టమ్, ఎకలాజికల్ సిస్టమ్. ఎక్కడైతే ఆ, అన్ని ఆ, జంతువులు ఆర్ బేసిక్గా నేచర్ కోఎగ్జిస్ట్ అవుతుందో, and at the same time as a farmer me role అనేది ఓన్లీ మెయింటెనెన్ మెయింటెనెన్స్గానే ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే లైక్ ఫామ్లో ఇన్పుట్ ఏమీ ఉండకూడదు. ఓకే, బట్ అవుట్పుట్ మాత్రమే ఉండాలి. సో ఇన్పుట్ ఏమీ ఉండకూడదు, అవుట్పుట్ మాత్రమే ఉండాలి. సో అలాంటి ఒక సిస్టమ్ని క్రియేట్ చేయడం. ఓకే, ఈ సిస్టమ్ అనేది ఆల్రెడీ చాలా ప్లేసెస్లో చాలామంది క్రియేట్ చేశారు కూడా. అండ్ ఇక్కడికి రాకముందుకు నేను కూడా అలాంటి ఒక సిస్టంలోనే నేర్చుకున్నాను. ఓకే, అది ఆరో ఆర్చర్డ్ ఏదైతే ఆరోవిల్లో ఉందో. సో ఇప్పుడు అక్కడ ఏమవుద్దంటే ఫామ్ అంటే అన్నీ వస్తాయన్నమాట. అన్నీ అంటే నా ఉద్దేశంలో దాంట్లో పౌల్ట్రీ కూడా వస్తుంది, అంటే కోళ్ళ ఫామ్ కూడా దాంట్లోనే వస్తుంది. ఓకే, కోళ్ళ ఫామ్ ఫామ్ అంటే ఏదో సపరేట్గా ఉండదు. అండ్ ఒకవేళ మీరు ఫిషింగ్ చేస్తే, ఓకే, అది కూడా ఇంక్లూడ్ అవుతుంది ఒకవేళ అవుతే. And then comes to dairy. Dairy in the sense like ఏవైతే లైక్ ఆవుల లేకపోతే గేదెల అండ్ ఈవెన్ మేకలు కూడా ఓకే దాంట్లోకి వస్తాయి. And honey keeping, honey bee keeping అంటే బేసిక్గా ఈ తేనె. అండ్ మిగిలిన ఆస్పెక్ట్స్ ఏవైతే ప్లాంట్స్, ట్రీస్ నుంచి వస్తాయి, ఫ్లవర్స్ లేకపోతే fruits, vegetables and herbs, everything. Basically మీరు ఎంతైతే ఇమాజిన్ చేసుకోగలుగుతారో అన్నీ. అయితే ఈ హోల్ సిస్టమ్ని క్రియేట్ చేయడం అయితే ఈ హోల్ సిస్టమ్ ఆహ్, కి బేస్ ఏంటంటే సాయిల్. మీ నేల ఏదైతే ఉందో దాని హెల్త్ అనేది మిగిలిన వాటిని అన్నిటిని డిసైడ్ చేస్తది. ఒకవేళ మీ సాయిల్ హెల్త్ అనేది బాగుంటే మిగిలిన అన్నీ కూడా ఆహ్, ఇన్కార్పొరేట్ చేయడం అంటే బేసిక్‌గా వాటిని యాడ్ చేయడం చాలా ఈజీ అవుతది. ఒకవేళ సాయిల్ హెల్త్ బాలేదనుకోండి, అప్పుడేమవుద్దంటే మీ ఇన్‌పుట్ అనేది ఎక్కువవుతది. సో, సాయిల్ హెల్త్ బావుంటే మీ ఇన్‌పుట్ అనేది చాలా తక్కువగా ఉంటది. సాయిల్ హెల్త్ బాలేకపోతే మిగిలినదంతా కూడా మీరు ఆహ్, ఇన్‌పుట్‌గా ఇవ్వాల్సొస్తదనమాట. అంటే ఒక young ఆహ్, strong, healthy, ఆహ్, fit ఆహ్, యంగ్ పర్సన్ ఉంటాడో అతనికి మీరు ఏమి ఇన్‌పుట్ ఇవ్వనక్కర్లేదు. బట్ ఒక ముసలోడికి అంటే ఆహ్, మంచం మీద పడ్డోడికైతే మీరు ప్రతిదీ ఇవ్వాల్సొస్తది. నీళ్ళు ఇవ్వాల్సొస్తది, ఫుడ్ ఇవ్వాల్సొస్తది. లైక్ అతనికి ఎక్కడ గోక బె గో అంటే దురద పెట్టినా గానీ మీరే గోకాల్సొస్తది. సో, ఇప్పుడు ఆహ్, unfortunately ఆహ్, most of the land ఏదైతే ఉందో ఇండియాలో అది ఆహ్, ఆల్రెడీ ఈ ఎవరైతే బెడ్ మీద పడ్డ ముసలోళ్ళ ఉందన్నమాట పరిస్థితి. ప్రతిదీ మీరు ఇన్‌పుట్‌గా ఇవ్వాల్సొస్తది. సో, ఇప్పుడు నేను ఆహ్, ఆహ్, బిల్డ్ చేస్తుంది ఏందంటే లైక్ ఆహ్, నా విజన్ ఏంటంటే లైక్ నేనేమి ఇవ్వదలుచుకోలేదు బయట నుంచి. సో, బిగినింగ్‌లో యెస్, ఇన్‌పుట్ చాలా ఉంటది. అండ్ మోర్ దెన్ ఇన్‌పుట్ ఈ ఇలాంటి ఒక ఆహ్, సిస్టమ్ బిల్డ్ చేయాలంటే మీకు ఆహ్, బీభత్సమైన అండర్‌స్టాండింగ్ ఉండాలనమాట. అండర్‌స్టాండింగ్ అంటే లైక్ బేసిక్‌గా మీరు ఒక కోణంలో ఆలోచిస్తే సరిపోదు. మీకు అన్ని కోణాల్ని ఆహ్, అన్ని కోణాల్లో ఆలోచించి అండ్ వాటిని ఒక అన్ అన్నిటిని ఒక ఒక దగ్గరికి తీసుకురావాలనమాట. సో, అది ఎలా అవుతదంటే ఇప్పుడు మీరు సాయిల్ హెల్త్ గాని ఫోకస్ చేస్తే, ఇప్పుడు సాయిల్ హెల్త్ మీద ఫోకస్ చేయాలంటే ఏం కావాలి మీకు? అంటే బేసిక్‌గా దాంట్లో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ గురించి మీకు తెలియాలన్నమాట. అంటే సో, సో మీరు దాంట్లో భాగంగానే మీరు మల్చింగ్ చేస్తారు. అండ్ మీరు వీడ్స్‌ని ఆహ్, తీసేయరు. అండ్ ఆహ్, యాహ్! మెన్యూర్ బేసిక్‌గా అది ఆహ్, ఎలా వర్కౌట్ అవుతది. And most of the important is water. Water contaminate కాకుండా ఆహ్, అది ఫ్రెష్‌గా ఉండేటట్టు అండ్ గ్రౌండ్ వాటర్ డిప్లీషన్ ఏదైతే ఆహ్, ఇప్పుడు జరుగుతుందో అన్నిట్లలో బోర్లలో వాటర్ పోవడం, పోవడం, పోవడం. సో, ఈ వాటర్ ఎలిమెంట్ ఏదైతే ఉందో అది కంప్లీట్‌గా పొల్యూట్ అవ్వకుండా దాన్ని రీజువనేట్ చేయడం. అందుకే నేను బిగినింగ్‌లో ఈ ఫార్మ్ రీజనరేటివ్ ఫార్మింగ్ అన్నాను. రీజనరేటివ్ అంటే బేసిక్‌గా మీరు ఆహ్, అన్ని ఎలిమెంట్స్‌ని మళ్ళీ జనరేట్ చేస్తున్నారు. ఓకే. ఆహ్, ఏదైతే ఆహ్, ఆల్రెడీ పాడైపోయాయి, ఏదైతే డిస్ట్రక్టివ్ మోడ్‌లో మనం వెళ్ళేసి అన్నిటిని ఆహ్, పాడు చేసేసామో వాటిని మళ్ళీ ఒరిజినల్ స్టేట్స్‌కి తీసుకురావడం. సో, ఇప్పుడు ఇది ఎలా చేస్తారు మీరు? సాయిల్ హెల్త్ బాగా చేయాలి, ఎలా చేస్తారు? సో మీరు టిల్ చేయలే చేయకూడదు. ఈ ఏదైతే డీప్ ప్లోయింగ్ ఏదైతే ఉంటారో, లైక్ దున్నేస్తూ ఉంటారు, లైక్ ఇంతింత ఇంతింత డిప్ డెప్త్లో. అండ్ ప్రతిసారి దున్నేసి అలా అంటే బేసిక్గా బ్యారన్ అంటే ఓపెన్గా ఉంచుతారు. సో దానివల్ల కలిగే ప్రాబ్లమ్స్ ఏంటి అన్నది నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ అవి నేను సపరేట్ సపరేట్ సపరేట్గా చేశాను అనమాట. బోర్లలో లైక్ నీళ్ళ గురించి మాట్లాడదాం అన్నట్టు, లేకపోతే భూమి ఆరోగ్యం గురించి మాట్లాడదాం, లేకపోతే పంట పొలాలు, ప చీడ పురుగులు, లేకపోతే అన్నీ బేసిక్గా ప్రతి దాని గురించి నేను వీడియోస్ చేస్తాను. బట్ ఇప్పుడు అంటే మనుషులు ఎంత లేజీగా తయారయ్యారంటే లైక్ చూసి నేర్చుకునేంత టైం లేనంతగా బిజీ అయ్యారు. బట్ దేంట్లో బిజీ అయ్యారన్నది మళ్ళీ నాకైతే అర్థం కాదు, because అక్కడ చూస్తే మ్యాటర్ ఏమి ఉండదు మళ్ళీ. So well it's it's an endless topic. But coming to this soil health అనేది లైక్ లైక్ the base అన్నమాట. సో సాయిల్ హెల్త్లోనే మీకు వాటర్ కానీ, ఈకో సిస్టమ్ బిల్డ్ చేయడం కానీ, అండ్ మిగిలినన్నీ వస్తాయన్నమాట. And one more thing is like అంటే నేను ప్లాంట్స్కి నేను ఎప్పుడు కూడా ఎప్పుడు వాటిని పెద్దగా కేర్ చేయను అనమాట. కేర్ చేయనంటే నా ఉద్దేశం ఏంటంటే లైక్ వాటికి ఎంతైతే మీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో అంతే ఇచ్చేసి మిగిలినది ఏమైనా కానీ మీరు దాన్ని నేను దాన్ని పట్టించుకోను. అది పెస్ట్ వచ్చి తింటుందా, లేకపోతే ఇంకేదో అవుతుందా ఇంకేదో అవుతుందా అన్నదాన్ని నేను ఎప్పుడు పట్టించుకోను అనమాట. నేను ఎంతసేపు ఆ ప్లాంట్ని అవుట్ సైడ్ నుంచి ఏవైనా ఏవైతే మేజర్ డిస్ట్రక్షన్స్ ఉంటాయో, మేబీ హ్యూమనా లేకపోతే యానిమల్స్, ఓకే, వీటి నుంచి రక్షించడం తప్ప మిగిలిన ఇష్యూస్ నుంచి నేను దాన్ని అంటే దానికి ఎప్పుడు నేను టచ్ చేయను అనమాట. దాన్ని ఎప్పుడు టచ్ చేయను. అయితే ఇప్పుడు ఇక్కడ నేను చేస్తుంది ఏంటంటే, నేను ఒక రకంగా చూస్తే నేను మెయిన్ ప్లాంట్ని వీడ్గా మారుస్తున్నా. ఇది ఎలా జరుగుతుందంటే, ఇప్పుడు కొన్ని వీడ్స్ మధ్యలో మీరు మెయిన్ ప్లాంట్ పెట్టారనుకోండి, ఇప్పుడు మీకు వచ్చేసి అది వీడ్ అండ్ అది మెయిన్ ప్లాంట్ అని అది మీ దృష్టి నుంచి, బట్ సాయిల్ కింద ఏవైతే మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నాయో వాటికి ఈ డిఫరెన్స్ అనేది తెలియదు అనమాట. వాటికి ఏంటంటే at the end of the day వాటికి ఈ ఈ కిరణజన్య <laughs> వాట్ ఎవర్ the సూర్యరశ్మి ఏదైతే ఉందో దాని నుంచి ప్లాంట్ ఏదైతే గ్లూకోజ్ తయారు చేస్తుందో అది మాత్రమే వాటికి కావాలి. అది వాటికి ఇచ్చేస్తే మిగిలిన ప్రాసెస్ అంతా అవి చేసేస్తాయి అనమాట. Because majority of the nutrients nutrition వచ్చేసి ఆ మైక్రో ఆర్గానిజమ్స్ నుంచే ప్లాంట్కి వస్తుంది. సో ఇప్పుడు ఈ వీడ్స్ అనేవి మన ప్రమేయం లేకుండా అంత స్ట్రాంగ్గా తయారయ్యేవి అవి. అంటే మనం ఎన్నిసార్లు మనం డిస్ట్రాయ్ చేసినా కానీ అవి బయటకు వచ్చేస్తాయి, మళ్ళీ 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 వస్తాయి. సో అలానే ఒక మెయిన్ ప్లాంట్ని కానీ మీరు తయారు చేయగలిగితే, దానికి అంత కెపాసిటీ కానీ మీరు ఇవ్వగలిగితే, అప్పుడు అది వీడ్ లాగా తయారవుతుంది. వీడ్ లాగా తయారవుతుంది అంటే లైక్ అదే డిఫెండ్ చేసుకుంటుంది అనమాట. మీరు ఏమి చేయనక్కర్లేదు, మీరు చేయాల్సిందల్లా ఓన్లీ యా అవుట్పుట్ ఏదైతే హార్వెస్ట్ వస్తుందో అది మాత్రమే తీసేయడం, అండ్ మిగిలిన ఆస్పెక్ట్స్ చూసుకోవాలి. ఇప్పుడు బిగినింగ్లో మీరు మల్చింగ్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మళ్ళీ because micro organisms important. So ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఏందవుద్దంటే ఒక వీడ్ని అంటే ఒక మెయిన్ ప్లాంట్ని ఒక వీడ్లా మార్చడానికి టైం పడుతుంది. ఎందుకంటే ఆ మెయిన్ ప్లాంట్ వచ్చేసి ఈ వీడ్స్ దగ్గర నుంచి నేర్చుకోవాలి, అండ్ ఈ వీడ్స్ వచ్చేసి మెయిన్ ప్లాంట్తో ఎగ్జిస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఓకే, ఎలాగైతే ఒక ఫారిన్ నుంచి వచ్చినోడు <laughs> ఇండియాలో ఆల్రెడీ స్ట్రీట్స్లలో వీధుల్లో ఉండే వాళ్ళతో కలవాలంటే కొంచెం టైం పడుతుంది. సో అలానే ఇప్పుడు అదే ప్రాసెస్ జరుగుతుంది అక్కడ. బట్ మీరు దాన్ని అయ్యేటట్టు చూడాలి. అలా కాకుండా మీరు వీడ్స్ని తీసేశారనుకోండి, అప్పుడు ఏమవుద్దంటే ఆ వీడ్స్ ఏదైతే వాటికి ఉన్న ఏదైతే రెసిలియన్స్ ఏదైతే ఉందో, ఏదైతే వాటికి రోగనిరోధక శక్తి లేకపోతే అన్నిటిని తట్టుకొని బతికే శక్తి ఏదైతే వస్తుందో అది ఈ మెయిన్ ప్లాంట్కి ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్సెస్ ఉండవు అనమాట. సో that is like అంటే one of the main things that I want to achieve, like main క్రాప్ని వీడిలా మార్చడం. అది జరుగుతుంది బేసిక్గా. ఓకే, అది నేను ఈవెన్ ఇప్పుడు రీసెంట్గా మునగాకి ఒక లైక్ దండుపాలెం బ్యాచ్ వచ్చినట్టు కొన్ని పురుగులు వచ్చేసి దాన్ని తిన్నాయన్నమాట. బట్ నేనేం చేయలే. బట్ లేటర్ ఆన్ నేను అబ్జర్వ్ చేసినప్పుడు ఏమవుద్దంటే అవే కొన్ని ఒక మెటీరియల్ ఒక సబ్స్టెన్స్ని రిలీజ్ చేసాయి ఆ ప్లాంట్సే. అవి గమ్ లాగా ఉంటుంది అది అది రిలీజ్ చేసి ఇప్పుడు వాటికి డిఫెన్స్గా మారుతున్నాయి అవి. అంటే నెక్స్ట్ టైం ఆ పురుగులు వచ్చినప్పుడు అంటే అవి ఎలాంటి ఎలా తయారు చేస్తాయంటే ఆ లీవ్స్ని ఆ పురుగులకి ఆ పురుగులు తిననీయకుండా చేస్తాయి అన్నమాట. అంటే ఆ పురుగులు తినలేవు ఆ లీవ్స్ని. అలాంటి ఒక సబ్స్టెన్స్ని అవి రిలీజ్ చేస్తాయి, అవి చేస్తాయి. మీరు చూడాలి అంతే, మీరు అబ్జర్వ్ చేయాలి, అది జరుగుతుంది కూడా ఆల్రెడీ. సో ఇది ఎప్పుడు జరుగుతుంది? మీరు వాటికి టైం ఇచ్చినప్పుడు. Okay, so that is one thing. And the next thing is like ఆహ్, ఇప్పుడు టూ ఇన్సిడెంట్స్ చెప్తాను నేను. చిన్నప్పుడు ఆహ్, నేను స్కూల్లో ఉన్నప్పుడు ఆహ్, నేను ఎక్కడో రెసిడెన్షియల్ స్కూల్లో, లైక్ ఇదే ఈ గురుకుల స్కూల్స్ ఉంటాయి కదా! సో అందులో చదువుకునేవాడిని. అండ్ ఇంటికి వచ్చినప్పుడు సమ్మర్లోనైనా లేకపోతే మధ్యలో ఎప్పుడైనా హాలిడేస్ ఉన్నప్పుడు మా ఫాదర్ మా పేరెంట్స్ నాతో ఈ లెక్కలు చూపిస్తుంటారు కదా, లైక్ ఎంత అయింది ఎంత అయింది అన్నట్టు. సో ఇప్పుడు ఫార్మింగ్కి వచ్చిన వాటిలలో వాళ్ళు నాతో రాపిచ్చారనమాట. I remember this very vividly. Like దీనికి ఇంత అయింది, దానికి అంత అయింది, దానికి అంత అయింది, దానికి అంత అయిందని. అన్ని లెక్కలు రాసిన తర్వాత నాకు at the end of the day నాకు అర్థమైంది ఏంటంటే, మరి మీకేం వచ్చింది అన్నట్టు నా క్వశ్చన్ అనమాట. ఇప్పుడు దీంట్లో మీకేం వచ్చింది? Because మీరు పంట వేసినప్పటి నుంచి మీరు విత్తనాలు బయట నుంచే తీసుకొచ్చారు, మీరు లేబర్ అనేది బయట నుంచే తీసుకొచ్చారు, అండ్ ఏమైనా పెస్టిసైడ్సా లేకపోతే ఫర్టిలైజరా మీరు బయట నుంచే తీసుకొచ్చారు, అండ్ ట్రాక్టర్ దున్నడానికి మీరు బయట నుంచే ఉంది. అంటే ఇన్పుట్స్ అన్నీ మీరు బయట నుంచి తీసుకొచ్చారు, అన్నిటికీ మీరు మనీ పే చేశారు. అండ్ ఎప్పుడైతే అవుట్పుట్ వచ్చిందో అది కూడా మీరు బయటికి ఇచ్చేసారు. సో ఇప్పుడు మీకు ఫైనల్గా మిగిలిన ఏదైతే మనీ ఉందో దాంతో టోటల్గా చూస్తే మీకు వచ్చిందేం లేదు. అంటే ఎలా ఉంటుందంటే ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత సడన్గా మీకు ఒక రెండు లక్షలు లేకపోతే ఒక లక్ష వస్తుంది మీ చేతికి. అది వచ్చినప్పుడు మీకు మనీ వచ్చిన ఫీల్ వస్తుంది. బట్ ఆ ఫోర్ మంత్స్లో మీరు ఏదైతే స్పెండ్ చేశారో అదంతా చూసుకుంటే మీరు యాక్చువల్ నెగిటివ్లో వెళ్తుంది బ్యాలెన్స్. సో అండ్ లైక్ అంటే ఓవరాల్గా మా ఫ్యామిలీ ఎలా సర్వైవ్ అయిందంటే మేకల్ని గొర్రెల్ని పెంచుతూ సర్వైవ్ అయింది. ఎందుకంటే వాటిని ఒక్కొక్క మేక వచ్చేసి టెన్ థౌజండ్ కా థర్టీన్ థౌజండ్ కా అలా అమ్మినప్పుడు ఆ ఆ మనీతో సర్వైవ్ అయ్యాం. కానీ ఫార్మింగ్ చేస్తూ సర్వైవ్ అవ్వాల. మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ ఫార్మింగ్లో లాస్ అయిందే ఉంది తప్ప వచ్చిందేం లేదు అక్కడ. సో ఇది నాకు ఎప్పుడైతే అర్థమైందో I was like this is foolishness no. But ఏంటంటే చేయడానికి ఇంకేం లేదు ఇక. సో అలాంటప్పుడు it's like ఏదో ఇక ఉన్న దాంట్లో అదే చేసేద్దాం అన్న దాంట్లో పడిపోయారు అందరూ. సో అది over a period of time తెలుస్తుంది. అండ్ దానివల్లనే ఈ సూసైడ్స్ కానీ మిగిలిన అన్ని రోగాలు కానీ ఇవన్నీ రావడం జరుగుతాయి. And the second aspect is like మా ఇంట్లో లైక్ ఇది వెరీ చైల్డ్హుడ్లో ఎప్పుడూ కూడా మేము ఏది బయట నుంచి తీసుకురాల. అంటే అసలు నేను మనీ టచ్ చేయడం నాకు తెలిసి హైదరాబాద్కి వచ్చిన తర్వాతనే చేశాను నేను. అది నట్టు నా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో. అంతకు ముందుకు నేను ఎప్పుడు మనీ టచ్ చేయాల. ఇన్ the sense like అంటే మనీ ఉండాలి అనే సెన్స్ నాకు ఎప్పుడు రాలేదు. ఎందుకంటే మా నాన్ననే లైక్ తేనె తీసుకొచ్చేవాడు. అండ్ మా ఇంట్లో లైక్ ఆవులు, మేకలు, గొర్రెలు అన్నీ ఉండడం వల్ల లైక్ మాకెప్పుడు కూడా ఈ ఆహ్, ఆహ్, ఘీ ఏదైతే ఉంటుందో ఆహ్, ఘీ గానీ, లేకపోతే పెరుగు గానీ, అండ్ మిగిలిన ఆహ్, ఏవైతే తినడానికి ఉంటాయో రొట్టెలకి జొన్నలు గానీ, లేకపోతే పల్లీలు గానీ, ఇవన్నీ ఎప్పుడు కూడా స్టాక్‌లో ఉండేవన్నమాట. సో, ఏవైతే ఆహ్, లైక్ స్నాక్స్‌గా లేకపోతే ఏవైనా గానీ అవి మా ఇంట్లోనే ఉండేవి. But over a period of time ఒక్కొక్కటి, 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 ఒక్కొక్కటి బయటికెళ్ళిపోయింది. సో, నేను ఇందాక చెప్పాను కదా! లైక్ ఒక టైంలో యాక్చువల్‌గానే ఫార్మింగ్ చేసేవాళ్ళు. బేసిక్‌గా అవుట్‌పుట్ ఏమీ ఇవ్వకపోయేది. సారీ, ఇన్‌పుట్ ఏమీ ఇవ్వకపోయేది. అది ఎందుకంటే ఫార్మింగ్‌లో యాక్చువల్‌గా ఆహ్, it's a way of life అనమాట. అంటే ఎలా అంటే లైక్ ఫార్మింగ్‌లో అన్నీ ఇంక్లూడ్ అవుతాయి. ఎందుకంటే అసలు బేసిక్‌గా ఫార్మింగే ప్రకృతి. ప్రకృతి చేస్తది కాబట్టి. సో, ఆహ్, మీరు చేయాల్సింది ఏమి ఉండదక్కడ. So, coming to here this point. ఇప్పుడు ఈ రె రెండు ఎగ్జాంపుల్స్ చెప్పాను కదా! సో, వాటి తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను క్రియేట్ చేసిన సిస్టమ్‌లో ఆహ్, ఇప్పుడు ఈ ల్యాండ్ రీజువనేట్ అవ్వడానికి it will take time. ఎందుకంటే ఇక్కడున్న కండిషన్స్‌కి and one more main issue వచ్చేసి ఏందంటే ఇక్కడున్న జనాలు. లైక్ ల్యాండ్‌ని డీల్ చేయడం చాలా ఈజీ. బట్ జనాల్ని జే డీల్ చేయడం చాలా కష్టం ఇక్కడ. And each land will have its own specific problems. అంటే ఇది ఇప్పుడు మీరనుకున్న హోల్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది ల్యాండ్‌తో సంబంధం లేదనమాట. బట్ వన్స్ మీరు ల్యాండ్‌లోకి దిగిన తర్వాత స్పెసిఫిక్‌గా దానికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. లైక్ ఆహ్, లైక్ వాటర్ ఇష్యూ ఎంతుందన్న దాన్ని బట్టి. And at the same time ఇక్కడ నేను ఇక్కడ చేస్తున్న ప్లేస్‌లో అయితే దీన్ని గాలి దుబ్బ అంటారు. గాలి దుబ్బ లైక్ ట్వంటీ ఫోర్ అవర్స్‌లో ట్వంటీ అవర్స్ మీకు ఇక్కడ గాలే ఉంటది. జస్ట్ మీకు ఒక ఐడియా ఇవ్వడానికి ఇక్కడ గాలి ఏ లెవెల్‌లో వీస్తదని చెప్పడానికి ఇక్కడ చూడండి. సో, <laughs> దీని మీద రేకులు ఉండే ఒక టైంలో. ఎక్కువ రోజులేం కాదు, just few days back. Even ఇప్పుడు నేను షూట్ చేస్తున్నప్పుడు కూడా ఆ మొబైల్ ఫోన్ మూవ్ అవుతుంది. సో, ఇది ఇక్కడ గాలి. సో, ఈ లెవెల్‌లో గాలి ఉన్నప్పుడు you should, you should, you should compulsory, compulsory work on wind breakers. So, boundary trees and క్లోజ్‌గా పెట్టడం వల్ల విండ్‌ని బ్రేక్ చేయొచ్చనమాట. ఒక ప్యాటర్న్ లేకుండా గజిబిజిగా పెట్టాలి కాకపోతే. బట్ మీకు ప్యాటర్న్ కనిపించాలి.
అండ్ దానివల్ల లైక్ ఆహ్, లైక్ అంటే ఒకవేళ ఈ గాలి లేకుంటే మిగిలినవి చేయడం చాలా ఈజీ అవుతది. బట్ గాలి ఉండడం వల్ల ఆహ్, గాలితో పాటే చాలా ఇష్యూస్ యాడ్ అవుతాయన్నమాట. అంటే ఆహ్, మీరెప్పుడైనా చూసారో లేదో, గాలి గాలిలో మీరు ఒకవేళ ఒక ఉతికేసిన బట్టలు ఆరేస్తే అవి గాలితోనే ఆరిపోతాయి అవి. దానికి సన్ అవసరం లేదనమాట. అదెందుకంటే గాలి అనేది ఉన్న తేమంతా తీసుకెళ్ళిపోతుంది దాంతో పాటు. వేడి గాలొచ్చినప్పుడు ఆహ్, మీ ఏదైతే ల్యాండ్‌లో ఏదైతే సాయిల్‌లో ఏదైతే తేమ ఉందో అది కూడా లాక్కెళ్ళిపోద్ది. సో, ఇలాంటి ఎక్స్‌ట్రా ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ అవుతాయి. సో, వాటిని కూడా డీల్ చేయాలి మీరు. సో, it's like చాలా విషయాలు హ్యాండిల్ చేయాల్సొస్తది. సో, ఇవన్నీ హ్యాండిల్ చేయాలంటే మీకు ఈ ఆహ్, ఈ హోల్ ఆహ్, నేచర్ అండ్ ఈ మిగిలిన మొత్తం అండర్‌స్టాండింగ్ ఉండాలి. అది ఉన్న ఆహ్, అది ఉన్నప్పుడు మాత్రమే మీరు అన్నిటిని ఆహ్, లైక్ పీసెస్, పీసెస్, పీసెస్‌గా యాడ్ చేయగలరు. లేకపోతే కష్టమవుతది. సో, ఇక్కడ నేను ఆహ్, maybe next year ఆహ్, I want to add vegetables. నేను ఇప్పటిదాకా వెజిటబుల్స్‌ని యాడ్ చేయలేదు. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు లైక్ ఇక్కడ గాలి is the main thing. అది దాన్ని నేను ఆహ్, రెస్ట్రిక్ట్ చేయాలి బేసిక్‌గా. సో, దాన్ని రెస్ట్రిక్ట్ చేసిన తర్వాతనే నేను మిగిలిన ఆహ్, ఆస్పెక్ట్స్ మీద ఫోకస్ చేయగలను. And yeah! Soil health. ఈ రెండు అయిన తర్వాత I want to introduce ఆహ్, యాహ్! ఇందాక చెప్పినట్టు vegetables and I want to introduce hen. Hen in the sense like poultry and next later on dairy and like ఫర్దర్‌గా honey, honey bee keeping. So, ఇలా ఒక హోల్ సిస్టమ్‌ని క్రియేట్ చేయడం. అయితే ఇప్పుడు దీంట్లో ఆహ్, ఆహ్, కొన్ని ఇష్యూస్ ఉన్నాయన్నమాట. అవేంటంటే లైక్ ఇది ఓన్లీ చేసే వాళ్ళకి అండ్ ఆల్రెడీ చేసినోళ్ళకి మాత్రమే ఆహ్, ఇక్కడ ఏం జరుగుతుందో కొంచెం ఐడియా వస్తది. బయట నుంచి చూసినప్పుడు అంటే అన్‌ట్రైన్డ్ ఐకి ఏదైతే ఉందో దానికి ఆహ్, ఇది చూడడం చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే ఇలాంటి ఒక సిస్టమ్ అనేది ఆల్రెడీ ఉంది అండ్ ఎగ్జిస్టింగ్‌లో ఉంది అండ్ అది క్రియేట్ అవుతది. క్రియేట్ చేయొచ్చన్న ఐడియా వాళ్ళకి లేదు కాబట్టి సో, అక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకు ఐడియా ఉండదు. And ఆహ్, the most difficult part is like ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు ఫైనాన్షియల్‌గా ఆహ్, at least four three to four years వరకు వాళ్ళకు ఒక్క రూపాయి రాదు దాంట్లో నుంచి. నౌ ఇది మేజర్ థింగ్ అనమాట. ఎందుకంటే ఈ హోల్ పీరియడ్ ఆఫ్ టైమ్‌లో మీరు సస్టైన్ అవ్వాలి. ఓకే. Because ఆహ్, ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ ఫార్మ్ మోడల్‌లో ఎలా ఉంటదంటే వన్స్ మీకు ఇన్‌కమ్ రావడం స్టార్ట్ అయిందంటే మీకు త్రూ ఔట్ the year మీకు ఇన్‌కమ్ వస్తది. అంటే ఎలాంటి సిట్యుయేషన్ అయినా గానీ మీకు ఇన్‌కమ్ డెఫినిట్‌గా వస్తది బయటికి. ఆహ్, బీ అంటే ఎగ్స్ వలన, లేకపోతే మిల్క్ వలన, లేకపోతే మిగిలిన ఆహ్, వెజిటబుల్సా, లేకపోతే మిగిలిన ఫ్రూట్సా, లేకపోతే లైక్ ఎనీ which way మీకు ఇన్‌కమ్ అనేది ఒక టైం తర్వాత మేబీ త్రీ, ఫోర్ ఇయర్స్ తర్వాత వస్తది. బట్ దానికంటే ముందు మీకు ఇన్‌కమ్ రాదు. అండ్ మీరు ఇన్‌కమ్ రావాలి అనే ఆస్పెక్ట్‌లో మీరు ఆలోచించడం మొదలెట్టారనుకోండి, అప్పుడేమవుద్దంటే ఆ హోల్ సిస్టమ్‌లో క్రాక్ వచ్చేస్తది. అండ్ అండ్ యాహ్! అది ఇక డిఫరెంట్ డైరెక్షన్‌లో వెళ్ళిపోద్దనమాట. ఇప్పుడు మిగిలిన మనం, మనం చూస్తున్న ఏదైతే ఆహ్, డిస్ట్రక్షన్ ఉందో మొత్తం కెమికల్ ఫార్మింగ్ అదంతా ఆ డైరెక్షన్‌లో వెళ్ళడం వల్లనే జరిగిందనమాట. అంటే ఒకటే డైరెక్షన్‌లో చూడడం అండ్ మిగిలినవన్నీ కూడా మిగిలిన ఆస్పెక్ట్స్ అన్నీ మాయమైపోతాయి. సో, ఆహ్, సో కంటిన్యూయస్ ఇన్‌కమ్ రావాలి. బట్ అది ఒక టైం తర్వాతకొస్తది. బట్ దానికంటే ముందు మీరు దానికి షీల్డ్ ప్రూఫ్‌లుగా ఉండాలన్నమాట. షీల్డ్ ప్రూఫ్ అంటే బేసిక్‌గా ఫైనాన్షియల్‌గా మీకు వేరే దగ్గర నుంచి మీకు సపోర్ట్ రావాలి దీంట్లోకి. ఓకే. అండ్ ప్లాంట్స్‌కి గానీ, ఫామ్‌లో జరిగే ఎక్స్‌పెన్సెస్ గానీ, వీటికన్నిటికి కూడా మీ దగ్గర ఆహ్, మనీ ఉండాలి. So, this is the main thing. ఎందుకంటే ఆల్రెడీ డిస్ట్రాయ్ అయి అయిపోయిన సిస్టమ్‌ని మళ్ళీ రీజువినేట్ చేసి తీసుకొస్తున్నాం కాబట్టి ఆ హోల్ టైమ్ పీరియడ్ ఏదైతే ఉందో అందులో జరిగే ఏదైతే ఆహ్, like economic ఆహ్, turbulence or economic investment ఏదైతే ఉందో అదంతా మీరు హ్యాండిల్ చేసుకునే తీరుగా మీరు ప్లాన్ చేసుకొని రావాలి. లేకపోతే మీరు మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. ఎస్పెషల్లీ న్యాచురల్ ఫార్మింగ్‌లో చాలా చాలా టైం పడుతుంది. Like three years four years. And once system establish అయిన తర్వాత ఇంక మీరు చేస్ చేయాల్సింది ఏముండదు ఇక. దాని తర్వాత ఇక మీకు అంటే బేసిక్‌గా న్యాచురల్ ఫార్మింగ్ అనేది ఫార్మ్ బిల్డ్ చేయడం అనేది ఒక బిజినెస్‌ని పెట్టడం అన్నమాట. ఒక కంపెనీ పెట్టడం. సో, ఎలాగైతే ఒక కంపెనీ పెట్టినప్పుడు ఆహ్, లైక్ ఆహ్, మీకేమీ రాదు బిగినింగ్‌లో. అండ్ ఆ కంపెనీ ఫెయిల్ కూడా అవ్వచ్చు. ఏదైనా జరగొచ్చనమాట. సో, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని దిగాలి. సో యాహ్! సో, అందువల్లనే like ఆహ్, like beginning three, four ఇయర్స్‌లో అసలు మీకు ఏమీ కనిపించదు. బట్ ఎందుకు కనిపించదంటే మిగిలిన అవన్నీ ఒక్కొక్కటి, ఒక్కొక్కటి, ఒక్కొక్కటిగా యాడ్ అవుతూ వస్తాయన్నమాట. బట్ సడెన్‌గా ఫోర్, ఫైవ్ ఇయర్స్ తర్వాత మీకు అంటే ఆహ్, సడెన్‌గా వస్తదది.
యాహ్! సో, అది థింగ్. సో, ఏం చేస్తున్నానంటే ఫార్మ్ బిల్డ్ చేస్తున్నా. అది చేయడానికి టైం పడతది. అండ్ ఆ టైం ఆహ్, పట్టేంత వరకు లైక్ మీకు అందులో నుంచి ఏమీ రాదు. బట్ ఒక్కటి ఖచ్చితంగా వస్తది. అది ఎనలేని ఆనందం. <laughs> అంటే, అంటే ఇప్పుడు ఆల్రెడీ నేను ఇప్పుడు ఆహ్, ఒక వీడియోలో చెప్పినట్టు నేను ఆల్రెడీ ఇప్పుడు నేను ఫామ్‌లోనే ఉంటున్నాను. సో, ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఫామ్‌లోనే ఉంటున్నారు కాబట్టి, మీరు వేరే ఒక ఫామ్‌లో ఉండి ఇప్పుడు ఫార్మ్ స్టే అంటారు దాన్ని. అంటే వేరే ఒక దగ్గరికెళ్ళేసి మీరు ఫార్మ్ స్టే చేస్తే మీరు కొంత పే చేయాల్సొస్తది. సో, ఆల్రెడీ అది ఇప్పుడు జరుగుతుంది. అంటే నాకు నేనే పే చేస్తున్నా కాకపోతే. సో, సో ఇలా అన్నమాట. ఇవి కనిపించవు. బిగినింగ్‌లో కనిపించవు. బట్ ఒకటేసారి అది ఆహ్, అవుతది. బట్ అది చూడాలంటే మీరు మీకు ఆల్రెడీ అన్ని ఆస్పెక్ట్స్ మీద మీకు ఐడియా ఉండాలి. అవి లేక లేదంటే మీరు దిగారనుకోండి, ఎక్కడో ఒక దగ్గర క్రాక్ వస్తది. అండ్ మీ మొత్తం ఇల్లు కొలాప్స్ అయిపోద్ది. <laughs> సో యాహ్! ఇది చేసినప్పుడు ఏమవుద్దంటే ఇప్పుడు రీసెంట్‌గా నేను సెవెన్ మంత్స్ నేను ఇక్కడ లేకపోయినా గానీ ఫార్మ్ దానంతట అదే రన్ అయింది. సో, రేపు ఫ్యూచర్‌లో కూడా నేను సిక్స్ మంత్స్ నేను ఫామ్‌లో లేకున్నా గానీ దాని పని అది చేసుకుంటది. So, that is what I want to establish. నా అంటే బయట నుంచి ఎవరు లేకున్నా గానీ దానంతట అదే ఆహ్, అయ్యేటట్టు. సో, అలా చేయాలంటే మీరు అన్ని పీసెస్‌ని కరెక్ట్‌గా పెట్టాలన్నమాట. సో, అది పెట్టడానికి టైం పడుతది. So, yeah! I hope you understand.